నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. కాంగ్రెస్ కేంద్ర రాజకీయాలకు హైదరాబాద్ మహానగరం కేంద్ర బిందువుగా మారిందా? ఇతర రాష్ట్రాలకు సంబంధించి సంక్షోభాలను చక్కదిద్దడానికి తెలంగాణ రాష్ట్రాన్ని వాడుకుంటోందా? తెలంగాణలో అధికారం సాధించిన కాంగ్రెస్ ఇతర రాష్ట్రాల్లోనూ తన పార్టీ మిత్రపక్షాల ఎమ్మెల్యేలను కాపాడుకోవడానికి ఇక్కడ క్యాంపులు నిర్వహిస్తోంది. ఇప్పటికే రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలకు హైదరాబాద్లో క్యాంపులు నిర్వహించారు. తర్వాత ఏ రాష్ట్రం అంటూ కూడా కొంత రాజకీయ వర్గాల్లో సెటర్లు వినిపిస్తున్నాయి. సో తెలంగాణకు ఏఐసిసి ఎందుకు ఇంత ప్రాధాన్యత ఇస్తుంది అనేది ఇప్పుడు కొంత చర్చనీయాంశంగా మారినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో కాంగ్రెస్ పార్టీ కేంద్ర నాయకత్వానికి తెలంగాణ పార్టీ, తెలంగాణ రాష్ట్రం కీలకంగా మారాయి అని చెప్పుకోవడంలో సందేహం లేదు. తమ పార్టీ జాతీయ స్థాయిలో టీ కాంగ్రెస్కు బాధ్యత పెరిగింది. ఇటీవల కాలంలో ఐదు రాష్ట్రాల్లో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో ఒక్క తెలంగాణలో మాత్రమే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అందుకే కీలక విషయాల్లో జాతీయ నాయకత్వం తెలంగాణ కాంగ్రెస్ను విశ్వాసంలో తీసుకుంటోంది అని పార్టీ వర్గాల్లో టాక్ అయితే నడుస్తోంది. ప్రస్తుతం పార్టీలో అగ్రనేత రాహుల్ గాంధీ చేస్తున్నటువంటి భారత్ జోడో న్యాయ యాత్రలో కూడా టీపీసీసీ కీలకంగా వ్యవహరిస్తుంది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. రాహుల్ గాంధీ వాడుతున్నటువంటి అత్యాధునిక ఏదైతే రాహుల్ గాంధీ వాడుతున్నటువంటి బస్సు ఏదైతే ఉందో ఓలు బస్సు కూడా తెలంగాణ కాంగ్రెస్కి చెందినటువంటి నేతలే సమకూర్చారని చెప్పేసి కొంత తెలుస్తూ ఉంది. జాతీయ స్థాయిలో పార్టీ ప్రయోజనాలను కాపాడడం కూడా తెలంగాణలో కాంగ్రెస్ ముందుంటుంది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇటీవల జార్ఖండ్లోని ఇండియా కూటమి ప్రభుత్వానికి కొంత ఆపద వస్తే అక్కడి ఎమ్మెల్యేలను కాపాడుకోవడంలో టీపీసీసీ అత్యంత చాకచక్యంగా వ్యవహరించింది అని చెప్పేసి కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. జార్ఖండ్ నుంచి వచ్చినటువంటి ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలకు మూడు రోజుల పాటు షామీర్పేటలోని ఒక రిసార్ట్లో వసతి కల్పించింది. జార్ఖండ్లో కాంగ్రెస్ కూటమి ప్రభుత్వం ఏర్పాటులో తోడ్పడుకు కొంత తన వంతు సహాయాన్ని అందించినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇప్పుడు బీహార్ టాస్క్ సైతం ఆ టీపీసీసీకి ఏఐసీసీ అప్పగించినటువంటి విషయం అయితే స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో బీహార్లో ఇండియా కూటమి నుంచి జేడీయూ నేత నితీష్ కుమార్ బయటకు వచ్చి ఎన్డీఏలో చేరి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. సో బీహార్లో ఏర్పడిన కొత్త ప్రభుత్వం ఈ నెల పన్నెండున అసెంబ్లీలో బల నిరూపణ చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. అంటే ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలను చేజారకుండా కాపాడుకోవాలని చెప్పేసి ఏఐసిసి భావించింది. అందుకే వెంటనే వారిని కాపాడే టాస్క్ను టీపీసీసీకి అప్పగించింది. దీంతో బీహార్ నుంచి వచ్చినటువంటి ఎమ్మెల్యేలు ఇబ్రహీంపట్నంలోని ఒక రిసార్టుకు సంబంధించి అక్కడ వసతి కల్పించారు వారందరికీ. సో దేశవ్యాప్తంగా కాంగ్రెస్ ఎటువంటి పొత్తు లేకుండా అధికారంలో ఉన్నటువంటి రాష్ట్రాలు కేవలం మూడు మాత్రమే. అందులో కర్ణాటక, తెలంగాణ, హిమాచల్ ప్రదేశ్ మాత్రమే ఉన్నాయి. ఇందులో హిమాచల్ ప్రదేశ్ చాలా చిన్న రాష్ట్రం. అందువల్ల అక్కడ ఏదైనా సంక్షేమం వచ్చినప్పుడు ఎదుర్కొనేందుకు శక్తి ఆ రాష్ట్రానికి నాయకత్వానికి లేదు అని చెప్పేసి ఏఐసిసి భావించింది. సో ఇక మిగిలిన రెండు రాష్ట్రాల్లో కర్ణాటకలో బీజేపీ చాలా బలమైన పార్టీ. సో కాంగ్రెస్ కూటమి ఎమ్మెల్యేలకు సంబంధించి కాపాడుకోవాలంటే కర్ణాటక కంటే బీజేపీ బలం తక్కువగా ఉన్నటువంటి తెలంగాణనే బెటర్ అని చెప్పేసి ఏఐసిసి భావిస్తుంది. అందుకే దేశంలో ఏ రాష్ట్రంలో ఏ క్రైసిస్ వచ్చినా కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ప్రభుత్వాలకు సంబంధించి తెలంగాణకు షిఫ్ట్ చేస్తుంది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. దీనికి తోడు అయితే నార్త్ ఇండియా కంటే సౌత్ ఇండియాలో కొంత కాంగ్రెస్కు బలమైన నాయకత్వం ఉండడం తెలంగాణకు సంబంధించి కొంత ఈ యొక్క అంశం కూడా కలిసి వచ్చే అంశం అని చెప్పేసి ఏఐసిసి పెద్దలు భావిస్తున్నారు. సో హైదరాబాద్ను క్యాంపు కేంద్రంగా ఏఐసిసి భావిస్తుంది అని చెప్పేసి కూడా ఆ పార్టీ నేతలు చెప్తున్నటువంటి పరిస్థితి. సో మొత్తం మీద ఏఐసిసి తెలంగాణ సేఫ్ జోన్గా మారింది. అయితే ఇదే సమయంలో తెలంగాణ సొమ్ముకు సంబంధించి ఏఐసిసికి దోచిపెడుతుందని చెప్పేసి ఇటు ప్రతిపక్ష పార్టీల నుంచి విమర్శలు వస్తున్నాయి కూడా మనం చెప్పుకోవచ్చు. ఏది ఏమైనా కూడా దేశ రాజకీయాల్లో తెలంగాణ కాంగ్రెస్ ప్రాధాన్యత అయితే పెరిగింది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక్కడ పార్టీలకు అధికారంలో రావడమే అందుకు కారణమని కూడా చెప్పినటువంటి పరిస్థితి ఉంది. మరిన్ని తాజా సమాచారం కోసం చూస్తూనే ఉండండి hashtagu.